కార్గిల్ యుద్ధం సందర్భంగా అమరులైన జవానుల వీరగాథను యువత ఆదర్శంగా తీసుకోవాలని బీజేపీ యువమోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు రోహన్ సైగల్, యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు మిట్ట వంశీకృష్ణ పిలుపునిచ్చారు. దేశభక్తి, జాతీయ సమైక్యతను కార్గిల్ విజయ్ దివాస్ ఆదర్శంగా నిలిచింది. భారతీయ జనతా యువమోర్చా గుంటూరు జిల్లా ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివాస్ కార్యక్రమం గుంటూరు హిందూ కాలేజీ సిగ్నల్స్ వద్ద నుంచి నగరంపాలెంలోని పోలీసు అమరవీరుల స్తూపం వరకు జాతీయ జెండాతో ర్యాలీ ప్రదర్శన అట్టహాసంగా గురువారం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న రోహన్ సైగల్, మిట్టం వంశీకృష్ణ మాట్లాడారు. పాకిస్తాన్ తీవ్రవాదులు దొంగచాటుగా భారతదేశంలో చొచ్చుకొని వచ్చిన తరుణంలో మన సైనికులు ప్రాణాలు సైతం పణంగా పెట్టి భారతదేశాన్ని రక్షించిన వైనాన్ని స్మరించుకుంటూ గత 25 సంవత్సరాలుగా కార్గిల్ విజయ్ దివాస్ కార్యక్రమం నిర్వహించుకుంటున్నామని వివరించారు. భారతదేశ రక్షణకు బీజేపీ కట్టుబడి ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వనామ నరేంద్ర, మైలా హరికృష్ణ, పాటిబండ్ల రామకృష్ణ, అప్పిశెట్టి రంగారావు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కార్గిల్ అమరవీరులకు, జోహార్ కార్గిల్ అమరవీరులకు, జోహార్ కార్గిల్ అమరవీరులకు, జోహార్ కార్గిల్ అమరవీరులకు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ కార్గిల్ అమరవీరులకు, జోహార్ కార్గిల్ అమరవీరులకు, జోహార్ కార్గిల్ అమరవీరులకు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా key.
Is to commemorate the victory of the Kargil Vijay Divas, which happened exactly 25 years ago. And this is to inspire patriotism amongst the youth of this country. As you're all aware, there are some parties and their social activists and their youngsters, the youth activists, which indulge in insulting the army. And here is the Yuva Morcha, which here is to install and instill patriotism amongst the youth of this country and to commemorate the armed forces and to value them and honor them.
Army Pakistan ఉగ్రవాదులు మన భారతదేశం పైన ఏదైతే దండయాత్ర చేశారో ఆ దండయాత్రని తిప్పికొట్టే విధంగా ఆ కార్గిల్లో యుద్ధం పైన విజయం ప్రకటించిన మన భారత జవాన్లు ఆ యుద్ధంలో గెలిచేందుకు ఏదైతే అమరులైనారో ఆ జవాన్లందరినీ కూడా నెమరు చేసుకునే విధంగా వాళ్ళ వీరగాథల్ని ఈరోజు ఏదైతే యువత ఉన్నారో ముఖ్యంగా, ఎందుకంటే కార్గిల్ అనేది జరిగి కార్గిల్ విజయోత్సవం జరిగి 25 సంవత్సరాలైన ఈ తరుణంలో అప్పుడు జరిగినటువంటి వీరగాథల్ని ఇప్పుడున్న యువకులకందరికీ తెలియజేసే విధంగా వాళ్ళలో దేశభక్తిని మరింత పెంపొందించే విధంగా ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో ఏదైతే ఆ యుద్ధం సాధించామో ప్రపంచంలోనే భారతదేశం యొక్క పేరు మారుమోగే విధంగా ఏదైతే మన జవాన్లు ఏదైతే సాధించారో ఆ జవాన్లందరికీ కూడా గుర్తుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క యువజన విభాగమైనటువంటి బీజేవైఎం, మా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారు, బీజేవైఎం యొక్క జాతీయ అధ్యక్షులు తేజస్వి సూర్య గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి నేతృత్వంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజు రేపు ఇలాంటి కార్యక్రమాలు ముఖ్యంగా యువత ఏదైతే ఉన్నారో ఈరోజు ఆ యువతనందరూ కూడా మరొకసారి మేల్కొనే.